ఎస్, నమస్తే అండి, welcome to HSP studies. మరి గత వారం రోజుల నుండి రోజు వచ్చేటటువంటి ఆంధ్రజ్యోతి కానీ ఆంధ్రప్రభ కానీ దినపత్రికల్ని మనం గమనించినట్లయితే ముఖ్యంగా ప్రతి జిల్లాలో డిఈఓ ఆఫీసుల ద్వారా విడుదల చేయబడుతున్నటువంటి వేకెన్సీ లిస్టుల వివరాలన్నీ కూడా తెలియవస్తూ ఉన్నాయండి. మరి ఈ క్రమంలో భాగంగా మరి నిన్న ఈరోజు కర్నూలు జిల్లా, కడప జిల్లాలో ఉన్నటువంటి వేకెన్సీస్ కూడా క్లియర్ కట్గా మనకి తెలియడం జరిగింది. సో ముఖ్యంగా ఇప్పటి వరకు అనంతపూర్ జిల్లాలో 35 ఖాళీలు ఉన్నట్లుగా, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో కూడా హిందీకి సంబంధించి 35 ఖాళీలు ఉన్నట్లుగా, ఇక కర్నూలు జిల్లాలో అత్యధికంగా ఇప్పుడు కూడా ఈసారి కూడా 257 ఖాళీలు ఉన్నట్లుగా మన హిందీకి సంబంధించి. సో ఇక్కడ నా వెనకాల తెలుస్తూ ఉందండి 257. సో 257 స్కూల్ అసిస్టెంట్ హిందీ ఉన్నట్లుగా తెలుస్తోంది. సో అదేవిధంగా ఈస్ట్ గోదావరిలో, వెస్ట్ గోదావరిలో, కడపలో అయితే 10 ఖాళీలు ఉన్నట్లుగా మనకి తెలుస్తోందండి. So east Godavari, west Godavari subject wise వివరాలు అయితే తెలియలేదు, కానీ ఓవరాల్గా 980 ఉన్నట్లుగా తెలుస్తోంది. మరి వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుంటే రాబోయేటటువంటి డిఎస్సి కూడా మరి ఒక రకంగా అయితే గనక పెద్ద డిఎస్సి కానీ ఎక్కువ వేకెన్సీస్ ఉండే అవకాశమే కనిపిస్తోంది. అభ్యర్థుల్లో కూడా మరింత ఉత్సాహం, ఉల్లాసం కలిగే విధంగా ఈ ఆశావహంగా ఖాళీల వివరాలు తెలుస్తూ ఉండడంతో అందరూ కూడా ఉత్సాహంగా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మరి ఇక్కడ అందరినీ ఒక వేధించే సమస్య, ప్రతి జిల్లాలో ఖాళీల లిస్టు పెట్టిన తర్వాత మరి ఇందులో 70% ప్రమోషన్ల కోసం 30% డిఎస్సి ద్వారా రిక్రూట్ చేస్తారు అన్నటువంటి ఒక మాట వినిపిస్తోందండి. మరి దీని గురించి నేను కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఏంటంటే కనుక స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కి ప్రమోషన్ తీసుకునే వాళ్ళు ఉంటారు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి ప్రమోషన్ తీసుకునే వాళ్ళు ఉంటారు, స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్కి తీసుకునే వాళ్ళు ఉంటారు, స్కూల్ అసిస్టెంట్ తెలుగుకి తీసుకునే వాళ్ళు ఉంటారు. సో ముఖ్యంగా మన హిందీ ఎల్పీలు అనేటటువంటి వాళ్ళే లేరండి ఆంధ్రప్రదేశ్లో. గత అక్టోబర్ 1వ తేదీన, పోయిన నెల అక్టోబర్ 1వ తేదీన, పోయిన సంవత్సరం అక్టోబర్ 1వ తేదీన అంటే కొత్త డిఎస్సి వాళ్ళకి జాయినింగ్ డేట్ ఇచ్చేదానికంటే ముందుగానే ఆంధ్రప్రదేశ్లో బ్యాలెన్స్ ఉన్నటువంటి అందరూ ఎల్పీలకి ప్రమోషన్లు కేటాయించేశారు, ఇచ్చేశారు. ఇక ప్రమోషన్ తీసుకునే వాళ్ళే లేరండి. ఇక మ్యాక్సిమం ఎవరైనా థర్డ్ మెథడాలజీ చేద్దామన్నా థర్డ్ మెథడాలజీ వ్యాలిడ్గా మారే అవకాశం కనిపించడం లేదు. సో కాబట్టి ఇప్పుడు కనిపిస్తున్నటువంటి వివరాలను అనుసరించి చూస్తే డిఎస్సిలో ఏవైతే అనంతపూర్ జిల్లాలో 35 చూపించాడో ఆ 35 డిఎస్సి ద్వారానే రిక్రూట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా నెల్లూరులో, అదేవిధంగా కడపలో 10 చూపించాడు, 10 కొత్త డిఎస్సి ద్వారానే రిక్రూట్ చేయబోతూ ఉన్నారు. సో ఇక్కడ కూడా ఈ కర్నూలు జిల్లా విషయానికి వస్తే ఇక ఎవరైనా మిగిలి ఉంటే వాళ్ళలో 70% ప్రమోషన్కి వెళ్ళిపోయే అవకాశాలు అయితే లేవు. సో ఈ 257లో 70% ప్రమోషన్లకి అయ్యే అవకాశాలు లేవండి. దాదాపుగా వీటిలలో చాలా శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే ఫిలప్ చేస్తారు. దీన్ని దృష్టిలో ఉంచుకుంటే అభ్యర్థులందరూ కూడా చాలా వరకు ప్రిపేర్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా మనకి రాబోయే డిఎస్సిలలో ఫిలప్ చేసే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. మీరంతా చేయాల్సింది ఏంటంటే కనుక లాంగ్ ప్రిపరేషన్. ఇక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మొదలు పెడదాం అన్నటువంటి ఆలోచనను పక్కన పెట్టేసేయండి. సో గత డిఎస్సిల ద్వారా మనం చాలా గుణపాఠాలు నేర్చుకున్నాం. నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే 40 రోజులకే ఎగ్జామ్స్ జరుపుతూ ఉన్నారు. అది పోయిన టెట్ విషయంలో అలాగే జరిగింది, గత డిఎస్సి విషయంలో అలాగే జరిగింది. ఇంకా పోస్ట్పోన్ అవుతుంది, ఇంకా పోస్ట్పోన్ అవుతుందని ఎదురు చూసిన అభ్యర్థులంతా మోసపోయారండి. సో వాళ్ళ నిర్లక్ష్యమే వాళ్ళ కొంప ముంచేసింది. ఇప్పుడు మనం అటువంటి తప్పుడు పనులు అయితే చేయకూడదు. ఈ రోజే నోటిఫికేషన్ వచ్చేసింది అని భావించి ఎప్పటి నుండే ప్రయత్నాలు మొదలు పెట్టాలి. సో ఇక్కడ నేను ఒకటే చెబుతూ ఉన్నానండి, మీ జిల్లాలో ఉన్న కాంపిటీషన్స్ గురించి ఆలోచించొద్దు. మీ కేటగిరీలో ఉన్నాయా, లేదా మీ యొక్క మీ లేడీస్కి ఉన్నాయా, జెంట్స్కి ఉన్నాయా, క్యాస్ట్లో ఎన్ని ఉన్నాయి, క్యాస్ట్లో మేల్కి ఎన్ని ఉన్నాయి, ఫీమేల్కి ఎన్ని ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా మీరు మార్చలేనటువంటి విషయాలు. వీటిపైన దృష్టి తగ్గించేసి సోర్సెస్ వెతుక్కోండి. సో కాంపిటీషన్ పైన కాదండి, సోర్స్ పైన దృష్టి కేటాయించండి. సో మనం ఇంకా ఏ పుస్తకాలు చదవాలి, మన సామర్థ్యాన్ని ఇంకా ఎలా పెంచుకోవాలి, సో ఇంకా నాలెడ్జ్ని మనం ఎలా గెయిన్ చేయాలి, ఎక్స్ట్రా ప్రాక్టీస్ బిట్స్ ఎలా ప్రాక్టీస్ చేయాలి. దృష్టి అంతా నిలపవలసింది సోర్స్ పైన అండి, కాంపిటీషన్ పైన కాదు. ఆ కాంపిటీషన్ని మనం పెంచలేం, తగ్గించలేం, మన చేతుల్లో లేనటువంటి విషయం. మన చేతుల్లో ఉన్నటువంటిది సోర్స్ని వాడుకోవడం. సో అవి మీకు అందుబాటులో ఉన్నటువంటి కోచింగ్ సెంటర్లు కావచ్చు, ఆన్లైన్ యాప్లు కావచ్చు, మెటీరియల్స్ కావచ్చు, సో మార్కెట్లో దొరికే స్టాండర్డైజ్డ్ పుస్తకాలు కావచ్చు, అకాడమీ బుక్స్ కావచ్చు. వీటిపైన దృష్టి నిలపండి. వీలైనంత అందులో నుండి నాలెడ్జ్ని గెయిన్ చేయండి. వీలైనంత గెయిన్ చేసిన నాలెడ్జ్ని ప్రాక్టీస్ చేసుకోండి. సో ఈ రెండు మార్గాలు మీ దగ్గర మీ చేతుల్లో ఉన్నవి, మీ యొక్క తలరాతను మార్చగలిగేవి. దృష్టి నిలపాల్సింది సోర్సెస్ని సద్వినియోగం చేసుకోవడం పైన, కాంపిటీషన్ పైన కాదండి. సో సక్సెస్ అయినటువంటి వాళ్ళందరూ కూడా కాంపిటీషన్ పైన దృష్టి నిలపలేదు. అందుబాటులో ఉన్నది ఉన్నట్లుగా చదువుకున్నారు, ఉన్నది ఉన్నట్లుగా ప్రాక్టీస్ చేశారు, అందుబాటులో ఉన్న అన్ని వనరులను వాడుకున్నారు. అందుకే ఈరోజు సక్సెస్ ఆ పీఠం పైన కూర్చొని ఉన్నారు. మీరు కూడా సో మీకు అందుబాటులో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా వాడుకోండి. సో ఇప్పుడు ఇక చాలా మంది అడిగేది ఆన్లైన్ బెటరా ఆఫ్లైన్ బెటరా అనేది. సో అది మీ సామర్థ్యాన్ని బట్టి, మీ ఎన్విరాన్మెంట్ని బట్టి, మీ ఫ్యామిలీ సిచ్యువేషన్ని బట్టి డిసైడ్ చేసుకోవాల్సింది. ఏదేమైనా ఒక ఆన్లైన్ కానీ, ఆన్లైన్ కోచింగ్ అయితే 6-7 వేల్లో అయిపోతుందండి. సో అదే ఆఫ్లైన్కి అయితే కరెక్ట్గా మీకు 30,000 నుండి ఒక 40,000 వరకు ఖర్చు రావచ్చు. మరి దీన్ని దృష్టిలో ఉంచుకొని మనం లైవ్ క్లాసెస్ కూడా అందజేస్తూ ఉన్నాం. యాప్లో జాయిన్ అయినటువంటి వారికి డైరెక్ట్గా లైవ్ క్లాస్, క్లాస్ రూమ్లో ఎదురుగా కూర్చొని విన్నట్లుగానే అనిపిస్తూ ఉంటుంది. వాటిని కూడా మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. సో ఏదేమైనా కూడా ఇప్పుడున్నటువంటి మరి ఈ టెక్నాలజీ ప్రపంచంలో వీలైనంత టెక్నాలజీని మీరు వాడుకోవాలి, వీలైనంత ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేయాలి. ఒకప్పట్లాగా పై పైన బిట్లయితే పై పైన ప్రశ్నలు అయితే రావటం లేదు. కొంతన్నా ఆలోచించే విధంగా సెకండరీ లెవెల్కి వెళ్ళేసి పరీక్షిస్తూ ఉన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని మన ప్రిపరేషన్ని కూడా ఒక మెట్టు పైకి ఎక్కించాలి. సో సాదా సీదాగా ప్రిపేర్ అయితే మాత్రం మళ్ళీ కూడా నిరాశ ఎదురవుతుంది. సో దీన్ని దృష్టిలో ఉంచుకోండి. మ్యాక్సిమం ఈసారి ఎలాగైనా స్కూల్ అసిస్టెంట్ అనే నేమ్ బోర్డు పదే విధంగా ఆ నేమ్ బోర్డు కోసం మీరు ఏం చేస్తారో ఈ 3-4 నెలల్లో అదంతా చేయండి. సో కంప్లీట్గా మీకు మీ శక్తినంతా కూడా కేటాయించి ఒడ్డి మరీ ప్రయత్నం చేయండి. సో ఆ ప్రయత్నం చేసినప్పుడు మీకు ఒక విషయం తెలుస్తుందండి. సో ఏం తెలుస్తుందంటే కనుక నా ప్రయత్నం లోపం ఏమీ లేదు, సో ఇందులో ఎక్కడో చిన్న మిస్టేక్ జరిగింది అన్నటువంటిది తెలుస్తుంది. సో అప్పుడు మీకు ఒక్కొక్క బిట్టు మీకు తెలియజేసేది ఏంటంటే కనుక నువ్వు ఏ విధంగా ఇంకా కొంత మార్పు చెందాలి అనేది. సో ఇది నెక్స్ట్ డిఎస్సికి మరింత బాగా ఉపయోగపడుతుంది. సో కాబట్టి మీరు నెక్స్ట్ డిఎస్సి వరకు వెళ్ళకోకుండా ఉండాలి అంటే ఈసారి మరి పూర్తి శ్రమని పూర్తి సమయాన్ని కేటాయించి ప్రయత్నం చేయండి. Thank you very much. So ఇవన్నీ వివరాలండి. కర్నూలులో ఉన్నటువంటివి మీకు తెలియజేశాను. మరి ఇది నెల్లూరు జిల్లా వేకెన్సీస్. నెల్లూరులో కూడా 35 ఖాళీలు. గతంలో మరి సో ఇదంతా కూడా గతంలో వచ్చినటువంటి వేకెన్సీస్ కూడా మనం వచ్చే నెలలో డిఎస్సిని ప్రతిరోజు పేపర్ న్యూస్ మనం చదువుతూనే ఉన్నామండి. సో వీలైతే ఈ యొక్క మన సురేష్ హిందీ అకాడమీ యాప్ ద్వారా కూడా మీరు కోచింగ్ తీసుకోవచ్చు. సో చాలా మంది జిల్లా ఫస్ట్లు కూడా మన ఆన్లైన్లో ఉండి సాధించుకున్నటువంటి వాళ్ళే వీరందరూ కూడా. సో మరి వీరందరి యొక్క స్ఫూర్తితో మీరు కూడా తప్పకుండా వీరైతే కనుక నాన్ లోకల్లోనే, సో ఎక్కడో ఢిల్లీలో ఉన్నటువంటి అమ్మాయి నాన్ లోకల్లో జాబ్ సాధించడం జరిగింది. సో వీళ్ళంతా కూడా మన ఇన్స్టిట్యూట్ ద్వారా జాబ్ సాధించినటువంటి వాళ్ళే. సో తప్పకుండా అందరూ రేపు పొద్దున మీరు కూడా ఇదే విధంగా సో ఈ ట్రైనింగ్ సెంటర్లలో కావచ్చు, అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చేటటువంటి చోట్ల కావచ్చు, సో మీ యొక్క అదృష్టాన్ని, మీ యొక్క శక్తిని, మీ యొక్క సామర్థ్యాన్ని పెంచుకున్నట్లయితే మీరు కూడా రేపు పొద్దున ఈ విధంగా ట్రైనింగ్లో మీరు కూడా పాల్గొనేటటువంటి అవకాశం దొరుకుతుంది. So thank you very much అండి.